హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనకు అయోధ్యలో శ్రీరామ ప్రతిష్టాపన ఉంది కదా, ఇంకా అందుకనే మేమైతే పిల్లల్ని తీసుకొని టెంపుల్ కి అయితే వెళ్ళాము. మాకు దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళాము. ఇంకా మేమైతే పిల్లలు స్కూల్ కి వెళ్ళారు కాబట్టి నైట్ వెళ్ళినాము. నైట్ వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. వెళ్ళేసరికి అయితే టెంపుల్ కూడా క్లోజ్ చేసారు. కానీ మేము దేవుని దర్శనం చేసుకోలేకపోయినాం. కానీ వెళ్ళేసరికి అయితే ఇక్కడ రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సీత, అలాగే బాలరాముడు, హనుమంతుడు కూడా ఉన్నాడు. వీళ్ళ దర్శనం అయితే అయింది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. గెటప్స్ వేసుకొని అయితే ఇక్కడ celebration అయితే చేస్తుర్రు రామాలయంలో. మీరు కూడా చూడండి ఎలా celebration చేసిర్రో మా రామాలయంలో. సేమ్ రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సీతను చూసినట్టే అనిపించింది వీళ్ళని చూస్తే. ఆ రామాలయంకి వెళ్ళినా గానీ దర్శనం కాలేదని కొంచెం అయితే బాధగా ఉండింది. వీళ్ళని చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకైతే సేమ్ వీళ్ళు అయితే రాముడు సీతలాగానే అనిపించారు. చిన్న హనుమంతుడు అయితే సేమ్ బాల హనుమంతుడు లాగా భలే ఉన్నాడు ఆయన చూస్తే. ఇంకా మా పిల్లలు అయితే అతనితో ఫోటోలు కూడా దిగిర్రు. చాలా వరకు అయితే చాలా సేపు వాళ్ళు వాళ్ళు పాపం వేషాలు వేసుకుని ఉండడం వల్ల అలసిపోయారు అనుకుంటా. ఇంకా చాలా సేపు అయితే అందరు కలిసి ఫోటోలు అయితే దిగిర్రు. అక్కడ చాలా మంది ఉన్నారు రామాలయంలో. ఇంకా వీళ్ళు అందరు ఫొటోస్ దిగిన తర్వాత వాళ్ళు వేసుకున్న గెటప్స్ దిగడానికి రాముని ముందుకైతే వెళ్ళిర్రు. రామాలయంలో టెంపుల్ ఉంటది కదా, ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్ళిర్రు. రండి బాల హనుమాన్ అయితే ఇంకా దేవుణ్ణి అయితే మొక్కి అతను వాళ్ళు వేసుకున్న వేషాలు అయితే తీసేసిర్రు. అందరు అలానే మొక్కి ఒక్కొక్కరుగా వాళ్ళు ఇట్లా వేసుకున్నారు కదా, వాటిని అయితే తీసేసిర్రు విగ్రహాలను. ఇంకా దేవుడి ఆజ్ఞ ఉండాలి కదా ఏది చేసినా అని. లాస్ట్ లో ఇంకా వాళ్ళ దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయారు. రామాలయంలోనైతే ఇలా డెకరేషన్ చేసిర్రు బాగా దీపాలతోటి. మేము వెళ్ళేసరికి ఎయిట్ అయింది కాబట్టి జనాలు ఎవ్వరు లేరు, వీళ్ళతోటి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇలా celebration చేసిన వాళ్ళు అందరు ఇలా ఇక్కడైతే ఉన్నారు ఈ జెండాలు పట్టుకొని ఇక్కడ. తర్వాత పాపం వెళ్లే ముందు కూడా ఈ హనుమంతుడితోటి ఫొటోస్ అయితే దిగిర్రు అందరూ. ఇంకా మా బాబు కూడా అందరు ఈ ట్రాక్టర్ లోనే వెళ్ళిర్రు. వీళ్ళు వెళ్ళేంత వరకు అయితే మేము అక్కడే ఉన్నాము. చూడండి వాళ్ళు వేషధారణ తీసిన తర్వాత ఎలా ఉన్నారు. మనకి నిద్ర వస్తుంది అనుకుంటా, చాలా అలసిపోయారు వాళ్ళు. మేము కూడా ఇంటికైతే బయలుదేరాము. వాళ్ళతోటే ఉన్నాము. ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది అనుకుంటా. పిల్లలకు ఆకలిస్తుందని వెళ్ళే దారిలోనే పానీపూరి దగ్గర అయితే ఆగాము. అక్కడ కట్లెట్ అయితే తీసుకున్నాము. పాపం మా చిన్నోడు ఆకలిస్తుందని వేడి వేడిదే తిన్నాడు, వాడికైతే కాలింది. అయితే టేస్ట్ సూపర్ ఉంది. ఇంకా ముగ్గురం కట్లెట్ తీసుకున్నాము. అలాగే ఇంకా ఒక దహీపూరి ప్లేట్ కూడా తీసుకున్నాము. పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అప్పుడు ఎప్పుడన్నా ఒకసారి అట్లా బయటకు వచ్చినప్పుడు పిల్లలకైతే అన్నా ఇట్లా తినిపిస్తాము, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. బాయ్ అండి. ఇంకా కట్లెట్ తినేసి అయితే ఇంటికి వెళ్తాము. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.